ఈ పాడైపోను రైతన్న బతుకు మునుగ మురిసినామా పండుగ కూడా తిరగదన్నట్టు అయిపోయిందిగా. రే శంకరా భగవంతా, ఎట్ట చేయాలి ఏం చేయాలి? తీరొక తీరుగా ఓ లక్షల కొద్దిగా పెట్టుబడి పడితే ఏం వెళ్ళకపోయా అని ఇప్పటికే నెత్తి చేతులు పెడితే బ్యాంకు వాళ్ళట రైతన్న భూమిని వేలం పడబడుతుందట. అబ్బరకొండ, ఎందుకని ఇట సంగతి ఏమో మనం కూడా ఏందబ్బా.
మట్టినే నమ్ముకొని మన పొట్ట నింపేటి రైతన్న కడుపేమో కాలుతనే ఉన్నది. పొద్దు మాపు రెక్కలేసి లోకము కడుపు నింపేటి అన్నదాత బతుకేమో ఆగమవుతున్నది. పాపం రెక్కలు ముక్కలు చేసుకునే రైతన్న బతుకు ఎట్ట ఉందో చూడుర్రా. తనకు లేకున్నా ఈ లోకానికి కడుపు నింపాలన్న ఆశతోటి సంకల్పంతో మట్టితోని పోరాడి పది ఏళ్ళు బురదల ముంచి లోకానికి బువ్వ పెడుతుంటే అయ్యో ఆ రైతన్నను అరిల్ల పుణ్యకాలం చేస్తుర్రుల్లా, బతుకుని బజార్ల పాలు చేసిర్రు. ఇగో బ్యాంక్ అధికారులు చేసిన ఉద్దారకం ఏంటంటే, ఇక ఇప్పుడు లోన్ తీసుకుండాట ఒక రైతు, కామారెడ్డి జిల్లా లింగంపేట మండలము పొలకంపేటకు చెందిన రైతు రాజశేఖర్ రెడ్డి అనేట ఆయనే తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటే అది ఏడు లక్షల పైచీలకు అయ్యిందట. లోన్ కట్టాలని అధికారులు లేదు లేదు రుణమాఫీ చేస్తానే కదా, ఆగస్టు పదిహేను లోపు సీఎం రేవంత్ అయ్య తప్పక చేసి తీరుతానే కదా, ఒక నాలుగు రోజుల పాటు ఆగురి సారు అని రైతు, ఆహా ఇప్పుడే కావాలి నువ్వు కట్టాలే అని పట్టు పగ్గాల మీద కూర్చున్నారట అధికారులు. ఇక చేసేదేమి లేక పాపం రైతన్న గోడు గోడున వలపోస్తుంటే అన్నదాతని ఒని పాడైపోను ఓదార్చేది పోయి ఇక బ్యాంక్ అధికారులు పాపం రైతన్న పొలాన్ని వేలం వేసేందుకు సిద్ధమయ్యారట. నుల్లా పాయ భూమిలా ఎర్ర జెండాలు నాటి ఇగో ఇరవై తారీఖు నాడు ఇగో ఈ రైతు పొలాన్ని మేము వేలం పాడబోతున్నాము, ఎవరైనా కొనుక్కోవచ్చు అని షాడింపేసిరట. అవ్వ ఏమన్నా అందం సందం ఉన్నది ఈ ముచ్చట. పాపం నోరు కుతికే కూలబడంగా బొంగుపోవంగా రేవంతమయ్యా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని ఓదికు చెప్తుంటే రైతు ఆగిన ఒట్టానికి ఇగో ఈ ఉద్దారకం నడుస్తుందిరా. అంటే బ్యాంక్ అధికారులు ఏ రకంగా తయారయ్యారో చూడుది. ఇప్పటికైనా సర్కారు దీని మీద స్పందించి మరి ఈ రైతుకు ఏం న్యాయం చేస్తుందో చెయ్యాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది mana telangana tv.